Welcome to Clue Today News. అకస్మాత్తుగా సాంఘిక సంక్షేమ స్కూల్తో పాటుగా ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేసిన ఎమ్మెల్యే స్వామి, నేను కూడా నా చిన్ననాటి చదువులు సాంఘిక సంక్షేమ పాఠశాలలో చదివానంటున్న ఎమ్మెల్యే స్వామి లింగాల మండల కేంద్రంలోని సాంఘిక సంక్షేమ పాఠశాలను మరియు ప్రభుత్వ ఆసుపత్రిని అకస్మాత్తుగా తనిఖీ చేసిన గౌరవనీయులు శ్రీ ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ స్వామి మరియు రాష్ట్ర పార్టీ సీనియర్ నాయకులు రంగినేని శ్రీనివాసరావు ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు లక్ష్య సాధన కోసం కృషి చేయాలి. విద్యా వైద్య రంగానికి ప్రభుత్వం పెద్దపీట. విద్యార్థి దశలోనే మంచి మార్గం ఎంచుకుని లక్ష్య సాధనకు కృషి చేసి ఉన్నత స్థాయికి చేరుకోవాలని, విద్యా ప్రమాణాలు పెంచేందుకు ప్రభుత్వం పాఠశాలలో, గురుకులాల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తూ అనేక పథకాలు అమలు పట్టుకున్నదని ప్రతి ఒక్కరూ వాటిని సద్వినియోగం చేసుకోవాలని గుర్తు చేశారు.
Here should be a quality education should be more when compared to the general school. But what the difference here? Only dress, only food, that's all. It's not good. మేమంతా ఎక్కడ చదువుకున్నాం? మామూలు స్కూల్ చదువుకున్నాం, మామూలు స్కూల్, మామూలు హాస్టల్ చదువుకున్నాం. పైకి వచ్చి వీళ్ళు ఎందుకు రావట్లేదు? మా అప్పుడు కాంపిటీషన్ ఎక్కువ, ఇప్పుడు కాంపిటీషన్ తక్కువ. ఇంజనీరింగ్ కూడా అంతే. ఇంజనీరింగ్ కూడా అసలు ఇంజనీరింగ్ ఈ పిల్లలు రాస్తే రాలేదు అని కూడా రావాలి. అంటే sub standard, we are maintaining the sub standard education. We have to make them to read. We have to make them to reach big goals. That is more important. Rather than giving the quantitative education. We don't want the quantitative education. We want the qualitative education rather than the quantitative. That is more important. ఇది చదవాలి బాగా. ఇప్పుడు ఇవన్నీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది కదా మీకు. మరి మీ డ్యూటీ మేము పని ఇచ్చినాం, మేమంటే గవర్నమెంట్ బట్టలు ఇచ్చినాం, పుస్తకాలు ఇచ్చినాం, నోట్బుక్లు ఇచ్చినాం. పిల్లల్లో ఎవరన్నా ఎంబీబీఎస్ సీట్ వచ్చిందా? మీ స్కూల్ నుంచి ఎవరికైనా ఎంబీబీఎస్ సీట్ వచ్చిందా? నేను అడిగిందా చెప్తామండి, అది కూడా అడుగుతా. ఎంబీబీఎస్ సీట్ ఎవరికి రాలి? కొన్ని ఎంతమందికి వచ్చింది? నేనేమంటానంటే మీ స్టాఫ్ చేసే అదే, ఎక్కడ వచ్చినా వాళ్ళ పేర్లు, వాళ్ళ ఫోటో, వాళ్ళ అడ్రస్ మీరు అది గ్యాదర్ చేయండి. నేను మళ్ళీ వస్తా. మెడిసిన్లో
సీట్ వచ్చింది,
అదేవిధంగా BTech or BE or IIT, Indian Institute of Technology, దీంట్లో కేటగిరీ వైజ్గా 1 మెడికల్ ఇంజనీరింగ్ సైడ్ ఎంతమందికి సీట్ వచ్చింది, వాళ్ళ ఫోటోలు సేకరించండి. వాళ్ళు ఏ కాలేజీలో జాయిన్ అయ్యారు, వాళ్ళ అడ్రస్ ఏంటి, నేటివ్ అడ్రస్, ఏ విలేజ్ నుంచి వచ్చి చదువుకున్నారు, ఏ మండలం, తర్వాత ఏ కాన్స్టిట్యున్సీ. దీంట్లో అందరూ ఉంటారు, ఒక అచ్చంపేటలో కాదు, అన్ని కాన్స్టిట్యున్సీలు ఉంటారు, గద్వాల నుంచి ఉంటారు. మీరు 40 సంవత్సరాలలో గవర్నమెంట్ ఇన్ని కోట్లు పెట్టి ఇంత స్పెండ్ చేసి తల్లిదండ్రుల కన్నా బాగా చూసుకొని ఇంత ఎడ్యుకేషన్ ఇస్తే ఎందుకు పైకి రావట్లేదు నా కోసం? ఇది నేను అసెంబ్లీలో మాట్లాడతాను. What is the use of the residential school? I think no, there is no need of the residential school. We can put in the general school also. What is the difference between general school and residential school? There should be a quality education to be more when compared to the general school. But what is the difference here? Only dress, only food, that's all. It's not good. మేమంతా ఎక్కడ చదువుకున్నాం? మామూలు స్కూల్ చదువుకున్నాం, మామూలు స్కూల్, మామూలు హాస్టల్ చదువుకున్నాం. పైకి వచ్చి వీళ్ళు ఎందుకు రావట్లేదు? మా అప్పుడు కాంపిటీషన్ ఎక్కువ, ఇప్పుడు కాంపిటీషన్ తక్కువ. చెప్పండి భాయ్, మా అప్పుడు కాంపిటీషన్ లేదు, ఇప్పుడు 10% కూడా లేదు.
తక్కువ కాలేజీలు.
ఎంబీబీఎస్లో 1050 సీట్లు నేను జాయిన్ అయినప్పుడు ఉమ్మడి రాష్ట్రం. ఇప్పుడు ఓన్లీ తెలంగాణలో 6,000 చిల్లర ఉన్నాయి.
ఇంటర్లో 1800 ఐఐటి.
అప్పుడు తెలంగాణలో 350 సీట్లు, ఇప్పుడు 6,000 చిల్లర. ఆంధ్రప్రదేశ్లో 9,000 చిల్లర, 15,000కు వచ్చింది. 1050 నుంచి 15,000కు వచ్చింది. అంత కాంపిటీషన్ తక్కువ, రాసేవాళ్ళు తక్కువ, సీట్లు ఎక్కువ. ఇప్పుడు ఇంజనీరింగ్ కూడా అంతే.